హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వ్యక్తిగత వ్యాయామం కలల చెట్టు గురించి తెలుసుకుందాం. ఇది మీ పారిశ్రామిక విజయ ఆకాంక్షలు మరియు వ్యక్తిగత జీవిత లక్ష్యాలను ఒక స్పష్టమైన విధంగా చూపుతుంది. వ్యాపారాన్ని ఒక చెట్టుతో పోల్చడం అనేది విశేషమైన భావన, ఎందుకంటే ఒక చెట్టు యొక్క జీవన చక్రం మరియు వ్యాపారం మధ్య అనేక పోలికలు ఉన్నాయి. వ్యాపారం ట్రీ డెఫినేషన్ అందించే విధంగా ఉంటుంది. వ్యాపారం చెట్టు పోలిక. మొదటగా వేర్లు. ఇందులో రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి మంచి వేర్లు, రెండు చెడు వేర్లు. మంచి వేర్లు అనేవి వ్యాపారానికి బలమైన పునాది. ఇవి వ్యాపారం యొక్క విలువలు, లక్ష్యాలు, నైపుణ్యాలు మరియు శ్రేణులకు దారితీసే మూలాధారాలను సూచిస్తాయి. పెట్టుబడులు, నైపుణ్యాలు, కస్టమర్ నమ్మకం వేర్లలో భాగం. అదేవిధంగా చెడు వేర్లు మీ బలహీనతలు, లోటుపాట్లు, వ్యాపారానికి వ్యతిరేకంగా ఉన్న కోరికలు మరియు అభిరుచులు, కుటుంబ అంచనాలు లేదా ప్రతికూల పరిస్థితులు. ఈ వేరు మీ చెట్టుకు అడ్డంకిగా మారుతాయి. రెండు, కాండం. కాండం అనేది వ్యాపార కార్యకలాపాల యొక్క మూలం. ఇది ఉత్పత్తులు లేదా సేవల రూపంలో వ్యాపార అభివృద్ధికి సంబంధించిన పనితీరు మరియు నడిపించే పునాది. సంస్థ యొక్క బలమైన మేనేజ్మెంట్, శక్తివంతమైన లీడర్షిప్ ఈ కాండంలో సూచిస్తాయి. మూడు, కొమ్మలు. వ్యాపార విభాగాలు, విస్తరణలు, విభిన్న మార్కెట్లు. ఒకే వ్యాపార పునాదిని ఉపయోగించి విభిన్న ప్రదేశాల్లో లేదా సెక్టార్లో వ్యాపారం వ్యాప్తి చెందడం. మార్కెటింగ్, సేల్స్, కస్టమర్ సపోర్ట్ వంటి విభాగాలు ఈ కొమ్మలతో పోల్చవచ్చు. నాలుగు, ఆకులు. ఇవి కస్టమర్లకు అందించబడే విలువలు. వ్యాపార ఫలితాలు, ఆదాయం మరియు మార్కెట్ వాటా ద్వారా ఈ ఆకులు వికసిస్తాయి.
కస్టమర్ సంతృప్తి, నూతన ఉత్పత్తి అభివృద్ధి ఆకు ఆకారంలో ఉంటాయి. 5. పువ్వులు, పండ్లు. ఇవి వ్యాపార విజయాలు మరియు అందించిన సేవల ఫలితాలు. వినూత్న ఆవిష్కరణలు, కస్టమర్ ఫీడ్బ్యాక్ ద్వారా వచ్చిన ఉత్పత్తి పెంపుదల. ఆదాయం మరియు లాభాలు ఈ పండ్ల రూపంలో వస్తాయి. 6. పర్యావరణం. వ్యాపారం సజీవంగా ఉండే మార్కెట్ పరిస్థితులు, పోటీదారులు మరియు ఆర్థిక వాతావరణం. ఈ పరిస్థితులకు అనుగుణంగా వ్యాపార చెట్టు ఎదుగుతుంది. ఈ విధంగా ఈ కలల చెట్టు మీకు స్పష్టమైన మార్గదర్శనం ఇస్తుంది మరియు మీ విజయ ప్రయాణంలో స్ఫూర్తిని కలిగిస్తుంది. ధన్యవాదములు.